గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ అరెస్ట్ అయిపోయి దాదాపు వచ్చేసి నాలుగు రోజులుగా వస్తుంది. అయితే పద్నాలుగు రోజులు రిమాండ్ విధించడం జరిగింది. అంటే ప్రధానంగా ఏదైతే టీడీపీ ఆఫీస్ మీద దాడి చేసిన దానికి సంబంధించి కావచ్చు, అనేకం దాంట్లో కొన్ని కూడా చాలా ఇన్వాల్వ్మెంట్ ఉన్నాయి, అనేక కేసులు కూడా తన మీద ప్రయోగాలు చేస్తున్నారని కూడా చాలా బలంగా అనిపిస్తుంది. అంటే గతంలో వచ్చేసి ఏదైతే చంద్రబాబు నాయుడు సతీమణికి సంబంధించి చేసిన కామెంట్ చాలా కీలకంగా వీళ్ళంతా చాలా గట్టిగా రియాక్ట్ అయిపోయి చాలా బలంగా మాట్లాడారనేది ఒక పకంగా అయితే టీడీపీ మీడియా ఏదైతే అనుకూల మీడియా ఉందో పూర్తిగా కూడా చూపించడానికి ప్రయత్నం చేస్తుంది. గతంలో చేసి చంద్రబాబు నాయుడును చాలా తీవ్రంగా దుర్భాషలు ఆడారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు జైల్లో ఉన్నప్పుడు కూడా చాలా నీచంగా మాట్లాడిన వ్యక్తులు వీళ్ళనేది కూడా ప్రజలకు చూపించడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నాయి. కానీ వంశీ అనే వ్యక్తి గతంలో వచ్చేసి టీడీపీలో చాలా కీలకంగా ఉన్న వ్యక్తి. గతంలో దాదాపు వచ్చేసి చాలా సుదీర్ఘ రాజకీయ చరిత్ర టీడీపీ నుంచే తనకు మొదలైంది. చాలా లాయల్గా టీడీపీ పార్టీకి కూడా తను ఉండేవాడు. ఆ తర్వాత వచ్చేసి స్లోలీ వచ్చేసి ఎప్పుడైతే తన మీద ఒక బ్యాక్ బ్యాక్ పాలిటిక్స్ అనేది స్టార్ట్ అయిపోయాయి, వంశీ మీద కాస్త కక్ష కట్టి వాళ్ళ వాట్సాప్ గ్రూపుల్లోనే తన పర్సనల్ ఫోటోలకు సంబంధించింది కాదు కొన్ని తీసుకొచ్చి పోస్ట్ చేయడం, తర్వాత వచ్చేసి ఆ పోస్టుకు సంబంధించి అనేక మార్లు అధినేత చంద్రబాబు నాయుడు దగ్గరికి తీసుకుపోవడం కావచ్చు, అదేవిధంగా లోకేష్ దగ్గర కూడా తీసుకుపోయినా కూడా కానీ అది ఏదైతే ఫేస్బుక్ ఏదైతే హ్యాండిల్స్ ఎవరు ఉంటారో అవి పూర్తిగా కూడా లోకేష్కు లోకేష్ హ్యాండ్ జరుగుతున్నాయి, లోకేష్ మనుషులే దాంట్లో లీడ్ చేస్తున్నారు. సో కాబట్టి దాంట్లో పూర్తిగా కూడా వంశీకి చాలా వ్యతిరేకంగా ఇదే అవుతుంది అనేది కూడా చాలా బలంగా ఎంచారు. ఎందుకంటే దీంట్లో ఇట్లా వ్యతిరేకంగా తన మీదకే తన పార్టీలోనే శక్తులు తన మీదకి ఎదుర్కొనడానికి కారణాలంటే లేకపోలేదు. గతంలో వచ్చేసి ఏదైతే జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పటి నుంచి కూడా ఏదో వంశీకి జగన్మోహన్ రెడ్డికి మధ్య ఏదో నడుస్తుంది అనేది ఒక రకంగా ఎల్లో మీడియా అని చెప్పుకొస్తుంటారు. ఆ మీడియా ద్వారా చాలా పెద్ద ఎత్తున చాలా అనేక మార్లు పెట్టడం జరిగింది, చెప్పడం కూడా జరిగింది. సో కాబట్టి అదిగో చూడండి జగన్మోహన్ రెడ్డికి దగ్గర అవుతున్నాడు వంశీ అనేది కూడా బలంగా చూపించారు. కానీ ఆ తర్వాత అనేక మార్లు వంశీ కూడా వల్లభనేని వంశీ కూడా అనేక మార్లు విమర్శించడం జరిగింది. సో కాబట్టి జగన్మోహన్ రెడ్డిని విమర్శించినప్పటికీ కూడా కానీ ఆ తర్వాత వచ్చేసి ఎలక్షన్లో ఓడిపోయిన తర్వాత తను ఎలక్షన్లో ఏదైతే టీడీపీ పార్టీ ఓడిపోయిందో ఆ తర్వాత వచ్చేసి వల్లభనేని వంశీ గెలవడం జరిగింది టీడీపీ నుంచి. అయినా కూడా అక్కడి నుంచి కూడా తను వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరడం జరిగింది. తర్వాత వచ్చేసి జగన్మోహన్ రెడ్డి చాలా సన్నిహితంగా మెదగడం జరిగింది. సో కాబట్టి ఇవన్నీ ఓవరాల్గా ఎన్ని చూసుకున్న తర్వాత ఈ గత ఐదు సంవత్సరాలు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డికి సపోర్టర్గా సపోర్టర్గా నిలబడి అనేక అంశాల గురించి మాట్లాడుతూ చంద్రబాబు నాయుడుని కావచ్చు, చంద్రబాబు నాయుడు పార్టీని కావచ్చు, టీడీపీని అనేక మార్లు తను విమర్శించాడని, కాబట్టి తన మీద కక్ష సాధించే విధంగా కక్ష కక్ష సాధించే విధంగా కూడా ఈరోజు మొదలైంది ఏదైతే ఈ కేసులు కావచ్చు, జైల్లో పెట్టడం కావచ్చు, తన మీద కక్ష సాధింపు అనేది భావిస్తున్నామని చెప్పేది వైఎస్ఆర్సీపీ సంబంధించిన సోషల్ మీడియా చాలా బలంగా అనిపిస్తుంది. నేతలు కూడా చాలా బలంగా చెప్తున్నారు. అంటే రకరకాలుగా ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో వచ్చినప్పటి నుంచి కూడా మనం చూస్తున్నాం అనేక మందిని జైల్లో పెట్టే ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. అంటే జగన్మోహన్ ఉన్నన్నాళ్ళు కేసులు లేవా, జైలుకి వెళ్ళలేదంటే డెఫినెట్గా వచ్చేసి జగన్మోహన్ రెడ్డి ఉన్నన్నాళ్ళు కూడా ఎవరైతే ఎవరైతే గతంలో చేసిన తప్పులకు సంబంధించి కావచ్చు, అనేక సంబంధించింది కూడా జైలుకు పోయి వచ్చారు. సో కాబట్టి ఈరోజు టీడీపీ పార్టీ నుంచి కూడా ఇదే ఆనవాయితీగా వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గతంలో చేసి చాలామందిని ఇబ్బందిని పెట్టాడు, చాలామందిని సాక్షాత్తు చంద్రబాబు నాయుడును అనేక మందిని సుదీర్ఘ రాజకీయ చరిత్ర ఉన్న చంద్రబాబు నాయుడును ఎవ్వరూ ఏం చేయలేకపోయినా కూడా కానీ జగన్ జైల్లో పెట్టగలిగాడు. సో కాబట్టి తనకు ఒక ఇదిగో జగన్మోహన్ రెడ్డి చూపించాడు కాబట్టి సో కాబట్టి ఆ పార్టీ ఏమైపోతుందనే భయంతో చాలామంది కొట్టుమిట్లాడిపోయారు అప్పట్లో. అంటే చంద్రబాబు నాయుడు సాక్షాత్తు చంద్రబాబు నాయుడినే అరెస్ట్ చేశారంటే సన్నాదపక వాళ్ళకు ఇంకా ఏముంటుంది అన్న భయం అనేది జగన్మోహన్ రెడ్డి అనేది ఒక క్రియేట్ చేశాడు. సో కాబట్టి ఆ భయంలో భాగంగానే ఇప్పటికీ నడుస్తుంది. ఎందుకంటే చాలా తీవ్రంగా వైఎస్ఆర్సీపీ పార్టీని పార్టీలో ఉంటున్న కీలకంగా ఉంటున్న నాయ నాయకులను అరెస్ట్ చేసినట్టయితే కూడా ఒక్కొక్కరిగా ఒక్కొక్కరిగా ఇలా అరెస్ట్ చేసి భయపెట్టినట్టయితే కూడా ఆ పార్టీ నీరు గారిపోతుంది. పార్టీలో ఉంటున్న అధినేత ఎవరైతే మెయిన్ మెయిన్ క్యాండిడేట్లు ఉంటారో వాళ్ళందరూ కూడా ఒక వాయిస్ తగ్గించి మాట్లాడతారు. సో కాబట్టి దాని ద్వారా టీడీపీకి మైలేజ్ వస్తుంది. వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది మనుగడ లేకుండా చేయాలనేది పూర్తిగా కూడా ప్రయత్నాలు అయితే చేస్తున్నట్టు కనిపిస్తుంది కూటమి ప్రభుత్వం. సో కాబట్టి అనేక మార్లు వాళ్ళ ప్రయత్నాలు ఎన్ని చేసినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి పట్టు అన్నట్టుగానే ప్రతి ఒక్కటి కూడా తను తీసుకుంటుంటాడు. ఏదైనా ఒక అంశాన్ని తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి అది సాధించే వరకు ఇది పెట్టాడు. కానీ ఇక్కడ ఓవరాల్గా జనరల్గా ఇవన్నీ జరిగిన సినారియోలో మొత్తం అంతా కూడా మనం మాట్లాడుకున్నట్టయితే కూడా గతంలో జగన్మోహన్ రెడ్డి చేసింది కేసులకు సంబంధించి కావచ్చు, జ చంద్రబాబు నాయుడు జైల్లో పెట్టడం కావచ్చు, అనేక సంఘటనలకు సంబంధించి కూడా ఒకసారి మనం అనలైజ్ చేసుకుంటే ఒకవేళ జగన్మోహన్ రెడ్డి కూడా తప్పే చేసింటే గత ఐదు సంవత్సరాల్లో తప్పు చేసి ప్రతిపక్షాలను ఇబ్బంది పెట్టే విధంగా చేసి ఉంటే సో కాబట్టి అలా చేసి చేసిండు కాబట్టే ఈరోజు పదకొండు సీట్లు తనకిచ్చారు, నూట ఇప్పుడు నూట అరవై నాలుగు సీట్లు మీకు ఇచ్చారు. సో కాబట్టి వెంటనే కూడా ఎందుకు ఇవన్నీ కూడా ఈ మళ్ళీ కక్ష సాధింపు చర్య కూడా ఎందుకు కొనసాగిస్తున్నారో అర్థం కాదు. అంటే జగన్మోహన్ రెడ్డి ఈ ఐదు సంవత్సరాలకు రాకపోయినా కూడా మరో ఐదు సంవత్సరాలకు ఎలాగైనా వస్తాడు కదా, డెఫినెట్గా వచ్చేసి పార్టీ అనేది మనుగడ లేకుండా పోయేది అనేది ఒక కళ. అది డెఫినెట్గా ఆంధ్రప్రదేశ్లో చాలా బలమైన పార్టీ టీడీపీ, వైఎస్ఆర్సీపీ పార్టీ మాత్రమే నిలబడతాయి, నిలబడి ఉంటాయి అనేది కూడా మనకు చాలా క్లియర్ కట్ కనిపిస్తుంది. అంటే దీనికి ప్రత్యామ్నాయం ప్రత్యామ్నాయం అనేది పార్టీలు ఉండవు కూడా. ఎందుకంటే జనసేన పార్టీ అనేది కూడా జనసేన పార్టీ ఎప్పటికైనా టీడీపీకి టీడీపీకి దగ్గరగా ఉంటేనే తను సేఫ్గా ఉంటుంది. కానీ ఇండివిజువల్గా పోటీ చేస్తే చిన్న భిన్నం అయిపోతుంది, ఓటింగ్ శాతం అనేది కూడా చాలా ఇచ్చలవిడిగా ఓట్లు చీలిపోతాయి. సో కాబట్టి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకోకుండా ఈరోజు ఇలా పార్టీలో ఉంటున్న చాలా కీలకంగా ఉంటున్న వ్యక్తుల మీద ఇలా కేసులు పెట్టి జైల్లో పెట్టినట్టయితే కూడా డెఫినెట్గా ఏదైతే గతంలో జగన్మోహన్ రెడ్డి తప్పు చేశారు, గత ఐదు సంవత్సరాల్లో మీరు తప్పు చేశారని చెప్పుకొస్తున్నారో, సో కాబట్టి ఈ రోజు కూడా ఇలా టీడీపీ కూడా ఇలా తప్పు చేసి జగన్మోహన్ రెడ్డి పార్టీని పెరగడానికి మరింత ప్రోత్సహిస్తున్నట్టుందా? సో కాబట్టి ఇలా అరెస్టు చేసుకున్నట్టయితే కూడా జగన్మోహన్ రెడ్డి ఎవరైతే ఇంతమంది జగన్ జగన్మోహన్ రెడ్డిని కావచ్చు, పార్టీని కావచ్చు, ఇంతమందిని ఇలా ఇబ్బంది పెడుతుంటే నెక్స్ట్ గత ఐదు మరొకసారి ఐదు సంవత్సరాలు ఇప్పుడే ఓవరాల్ ఇక్కడ మనం చూస్తుంది ఏంది, సూపర్ సిక్స్ అని ఇంకోటి ఇంకోటి అని అనేక తలనొప్పులు ఉన్నాయి కూటమి ప్రభుత్వానికి. ఇప్పుడు ఇవన్నీ నెరవేర్చలేని కూడా, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గత ఐదు సంవత్సరాలు ఇచ్చిన డబ్బు ప్రతి ఒక్కటి కూడా ప్రజల్లోకి వెళ్ళింది. ఆ తర్వాత వచ్చేసి మార్కెట్లోనే సర్క్యులేట్ అవుతూ ప్రజలందరికీ కూడా చాలా ఇదిగా ఉన్నది. ఎవరైతే వస్తువులు వచ్చేసి నిత్యావసర వస్తువులకు సంబంధించి కావచ్చు, ఒక ఏదైనా కూడా కుటుంబాల సైకా సైకిలింగ్ అనేది ఆ డబ్బు వస్తుంటే అది అక్కడెక్కడే సైకిలింగ్ అవుతూ మంచి ఇది ఉండేది. ప్రతి ఒక్కరు కూడా అవసరాలు తీరేటి ఏదో ఒక పథకాల ద్వారా ఏదో ఒక రూపంలో డబ్బు అందేది. సో కాబట్టి ఇలాంటివన్నీ జరిగేది గతంలో. కానీ ఇప్పుడు ఇప్పుడు అవన్నీ ఏమి కనిపించడం లేదు. కానీ ఎందుకంటే ఏదైనా ఒక పదివేలు మనకు వస్తుంది అంటే డెఫినెట్గా వచ్చేసి ఎవరైనా ఆశ వ్యక్తం చేస్తారు. సో కాబట్టి అలాంటిది వచ్చేది పదివేలు మనకు వచ్చేది ఒకేసారి కట్ చేసినట్టయితే కూడా అది ఎప్పటికైనా కూడా ఒక అసంతృప్తిగా ఏర్పడుతుంది. ఎప్పటికైనా నాకు వచ్చే డబ్బులు రాకపోగా డబల్ వస్తాయని తెలిసి డబల్ వస్తాయని చెప్పేసి నేను తనను గెలిపిస్తే నాకు రాలేదని చెప్పేసి ఆ ఫీలింగ్లో ఆటోమేటిక్గా వెళ్ళిపోతారు ప్రజలు కూడా. సో కాబట్టి గత రాబోయే ఎన్నికల్లో రాబోయేలో ఇరవై తొమ్మిదిలో వచ్చినా, ఇరవై ఆరులో వచ్చినా, ఇరవై తొమ్మిది ఇరవై ఎనిమిదిలో ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగానే ఉంటుంది అనేది చాలా బలంగా అనిపిస్తుంది, రియాలిటీ గ్రౌండ్ రియాలిటీలో కనిపిస్తుంది. సో కాబట్టి ఇప్పుడు దాదాపు నలభై శాతం ఓటు శాతం జగన్మోహన్ రెడ్డి సంపాదించాడు. సో కాబట్టి కేవలం పదకొండు శాతం సంపాదించినట్టయితే కూడా ఇంకో పది పదకొండు శాతం పెంచుకున్నట్టయితే కూడా జగన్మోహన్ రెడ్డి ఆటోమేటిక్గా అధికారంలోకి వచ్చారు. సో కాబట్టి ఇలాంటి అవకాశాలకు తాళివ్వకుండా కూడా కూటమి ప్రభుత్వం కూడా కాస్త జాగ్రత్త పడి ఏదైతే గతంలో జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పులను తప్పులను ఎత్తి చూపించడము, తప్పులు చేశాడని చెప్పేసి అదిగో అలా చేశాడు మేము కూడా ఇలా చేస్తామంటే, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి గతంలో చేసిన ఏదైతే అరెస్టులకు సంబంధించి ఇంకోటి కావచ్చు ఇంకోటి కావచ్చు, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డికి ఏదో two point zero two point two అన్నట్టు జగన్మోహన్ రెడ్డి ఏదైతే చెప్తున్నాడో నెక్స్ట్ టైం వచ్చినట్టయితే ఉన్న జగన్మోహన్ రెడ్డి చాలా తీవ్రమైన చాలా తీవ్రమైన సంఘటనలు సృష్టించడానికి కూడా వెనకాడనేది కూడా చాలా క్లియర్గా కనిపిస్తుంది. సో కాబట్టి ఇవన్నీ కూడా వల్లభనేని వంశీ చేసిన తప్పు ఏంటో తెలియదు కానీ డెఫినెట్గా వచ్చేసి ఆ తర్వాత ఆ తప్పులకు సంబంధించి దాంట్లో వెనక ఎన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు రాబోతాయో రాబోయే కాలంలో అనేది చాలామందికి చాలా అధికారులు కూడా ఇప్పటికే చాలా అనుమానం వ్యక్తం చేస్తున్నాడు. సో కాబట్టి ఇలా తప్పుదోవలో కొంతమందిని అరెస్ట్ చేయడం కావచ్చు, ఇబ్బంది పెట్టడం కావచ్చు, ఇలాంటి సమస్యలు కూడా సృష్టించినట్టయితే కూడా మరొక్కసారి జగన్మోహన్ రెడ్డి వస్తే ఏంటి అనేది ఈ మధ్యకాలంలో చెప్పడం జరిగింది. ఎవరైతే లోకేష్ కావచ్చు, చంద్రబాబు నాయుడు కావచ్చు, ఎక్కడికి వెళ్ళినా కూడా పెట్టుబడిదారులు అడుగుతున్నారు, మీరు గ్యారంటీ ఇస్తారా జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అధికారంలోకి రాడు అని ఇస్తారా అని అడుగుతున్నారని చెప్పేసి ఏం చెప్పాలన్నారు. సో కాబట్టి ఓవరాల్గా ముఖ్యమంత్రి స్థానంలో ఉంటున్న చంద్రబాబు నాయుడికి అలాంటి అనుమానం వచ్చినప్పుడు ప్రజల్లో ఆటోమేటిక్గా ఎప్పుడో వచ్చేసి ఉంటుంది. సో కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని పరిపాలిస్తే బాగుంటుంది. అనవసరంగా వ్యక్తుల మీద టార్గెట్ లేకుండా పరిపాలన మీద దృష్టి చేసుకొని ముందుకెళ్తే చాలా మంచిగా ఉంటుంది.